School Management Committee Elections 2024 August 8వ తేదీ అన్ని ప్రభుత్వ యాజమాన్య పాఠశాలల్లో జరగనుండడం తెలిసిందే. అయితే ఈ ఎన్నిక నిర్వహణలో కొన్ని సందేహాలు రావడం సహజం. వీలైనంత వరకు ప్రభుత్వం ఇచ్చినటువంటి క్లారిఫికేషన్స్ అనుగుణంగా ఈ వీడియోలో సందేహాలు క్లారిఫై చేయడానికి ప్రయత్నం చేస్తాను. సెక్షన్, మీడియంతో సంబంధం లేకుండా క్లాస్ను యూనిట్గా తీసుకొని ప్రతి క్లాస్ నుంచి ముగ్గురు సభ్యులను ఎన్నుకోవాలి. వీరిలో కనీసం ఇద్దరు మహిళలు, ముగ్గురిలో ఒకరు సామాజికంగా వెనుకబడిన వర్గానికి చెందిన పేరెంట్స్, అంటే షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్, అనాథలు, ప్రత్యేక అవసరాలు గల పిల్లలు, హెచ్ఐవి బాధిత లేదా సోకిన పిల్లల తల్లిదండ్రులు ఉంటారు. మరొకరు బలహీన వర్గాలకు చెందిన, అనగా బీసీ వర్గానికి చెందిన లేదా మైనార్టీ లేదా ఓసీల యొక్క ఆదాయం ప్రభుత్వ నిబంధనల మేరకు మించని తల్లిదండ్రులు ఉంటారు. ప్రతి తరగతి నుంచి ముగ్గురు కమిటీ సభ్యుల ఎన్నికకు కనీసము 50% తల్లిదండ్రులు హాజరై కావాలి. అలాగే చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికకు కూడా 50% కమిటీ సభ్యులు హాజరు కావాలి. కమిటీ సభ్యులను ఎన్నుకునే తరగతిలో కనీసము ఆరుగురు విద్యార్థులు ఉండాలి. ఒకవేళ ఆరుగురు విద్యార్థుల కంటే తక్కువగా ఉన్నట్లయితే తర్వాత తరగతిలో ఉన్నటువంటి విద్యార్థులను మెర్జ్ చేసి ఆ తర్వాత మాత్రమే ఎన్నిక నిర్వహించాలి. స్కూలులో అన్ని క్లాసులకు సంబంధించి విద్యార్థుల సంఖ్య 15 కంటే తక్కువ ఉన్నట్లయితే ఎన్నిక జరపవలసిన అవసరం లేదు. ఆ తల్లిదండ్రులు అందరూ కూడా కమిటీ సభ్యులుగా ఉంటారు. అయితే చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక మాత్రము జరపవలసి ఉంటుంది. కవల పిల్లలు ఇద్దరూ ఒకే తరగతిలో చదువుతున్నారు. తల్లిదండ్రులు ఇరువురు ఎన్నికల ప్రక్రియలో పాల్గొనవచ్చునా? ఈ ప్రశ్నకు సమాధానం, తల్లిదండ్రులు ఇద్దరు ఎన్నికల ప్రక్రియలో పాల్గొనవచ్చు, ఇద్దరూ కూడా పోటీ చేయవచ్చు, ఓటింగ్లో కూడా పాల్గొనవచ్చు. ఇది ఎస్ఎస్ఏ వారు 19th September 2021 ఒక క్లారిఫికేషన్ ఇచ్చి ఉన్నారు. ఏజ్ గ్యాప్తో వివిధ కారణాలతో ఒకే క్లాసులో ఇద్దరు పిల్లలు కొనసాగుతున్నట్లయితే తల్లిదండ్రులలో ఇద్దరిలో ఎవరో ఒకరు మాత్రమే ఎన్నికల ప్రక్రియలో పాల్గొనవచ్చు, ఒకరు మాత్రమే ఓటింగుకు హాజరవ్వాలి.
ఒకటి కన్నా ఎక్కువ తరగతులలో చదువుకునే పిల్లలున్న తల్లిదండ్రులకు ఆ తరగతుల ఎన్నికలలో పాల్గొనే అవకాశం ఉంటుందా? ఖచ్చితంగా ఆయా తరగతులలో ఆ తల్లిదండ్రులు ఎన్నికలలో పాల్గొనవచ్చు. తల్లి లేదా ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్న తల్లి లేదా తండ్రి కమిటీ సభ్యునిగా పోటీ చేయవచ్చా లేదా? ప్రభుత్వ ఉద్యోగి పోటీ చేయడానికి అర్హులు కారు. ఎస్ఎస్ఏ వారు 21 సెప్టెంబర్ 2021 దీనికి సంబంధించిన మెమో రిలీజ్ చేసి ఉన్నారు. విద్యార్థి పేరు, పిల్లల సమాచారం నమోదు కానట్లయితే తల్లిదండ్రులు లేదా సంరక్షకులు ఓటర్గా పాల్గొనవచ్చా? దీనికి సమాధానం, పిల్లల సమాచారంలో ఇంకా పిల్లల పేర్లు చేర్చని తల్లిదండ్రులు వారు జూలై 30, 2024 లేదా అంతకు ముందు పాఠశాలలో చేరినట్లయితే అప్పుడు మాత్రమే వారు ఎన్నికలలో పాల్గొనడానికి అర్హులు. విద్యార్థి తల్లిదండ్రులు సజీవంగా ఉన్నట్లయితే తల్లిదండ్రులకు బదులుగా వారి సంరక్షకులు ఎన్నికలలో పోటీ చేయడానికి అర్హత ఉంటుందా? దీనికి సమాధానం, విద్యార్థి తల్లిదండ్రులు సజీవంగా ఉన్నట్లయితే ఆ విద్యార్థి సంరక్షకునికి ఎన్నికలలో చైర్మన్గా పోటీ చేయడానికి అర్హత ఉండదు. ఒక పాఠశాలలో కేవలం 1 మరియు 2వ తరగతులు మాత్రమే ఉన్నాయి. ఎంతమంది సభ్యులు ఉండాలి? దీనికి సమాధానం, 1 మరియు 2వ తరగతులు మాత్రమే ఉన్న పాఠశాలలో పాఠశాల యాజమాన్య కమిటీలో మొత్తం 6 మంది ఎన్నుకోబడిన సభ్యులు ఉండాలి. ఒకవేళ 6 మంది విద్యార్థుల కంటే తక్కువగా ఉన్నట్లయితే ఆ పాఠశాలలో 1, 2 తరగతులకు సంబంధించి తల్లిదండ్రులందరూ సభ్యులవుతారు. అయితే ఈ 6 మంది కంటే తక్కువ ఉన్నటువంటి సభ్యులు చైర్మన్ మరియు వైస్ చైర్మన్ మాత్రము ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఒక పాఠశాలలో బీసీ వర్గానికి చెందినటువంటి ఒక విద్యార్థి మాత్రమే ఆ తరగతిలో ఉండి మిగతా విద్యార్థులందరూ ఎస్సీ లేదా ఎస్టీ వర్గానికి సంబంధించిన వారైతే ఆ బీసీ వర్గానికి చెందిన విద్యార్థి యొక్క తల్లి లేదా తండ్రి యునానిమస్గా కమిటీ సభ్యులుగా ఎన్నుకోవచ్చు. ఒకవేళ పాఠశాలలో ఎస్సీ లేదా ఎస్టీలకు సంబంధించి ఒకే విద్యార్థి ఉన్నట్లయితే చైర్మన్, వైస్ చైర్మన్ ఇద్దరిని ఎన్నుకోవడానికి రోస్టర్ పరంగా ఏం చేయాలి? దీనికి సమాధానం, అనుకూలమైన లేదా బలహీన వర్గాలకు చెందిన పేరెంట్ సభ్యులు అందుబాటు లేని పక్షంలో ప్రస్తుతం ఉన్న రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం భర్తీ చేయవచ్చు. తల్లిదండ్రులకు ముగ్గురు పిల్లలు ఉన్నట్లయితే వారు సభ్యుడు లేదా చైర్పర్సన్ ఎన్నికలలో పోటీ చేయడానికి అర్హులా? దీనికి సమాధానం, తల్లి లేక తండ్రి లేదా సంరక్షకుల పిల్లలు ఒకే సమయంలో వేరువేరు తరగతుల్లో చదువుతున్నట్లయితే ఆయా తరగతుల కొరకు జరిగే ప్రతి ఎన్నికల కార్యక్రమంలో పాల్గొనడానికి అర్హులు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ముగ్గురు పిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా ఈ ఎన్నికల్లో పాల్గొనడానికి అర్హులు. ఓసీ పేరెంట్స్ లేదా గార్డియన్ యొక్క సంవత్సర ఆదాయం గురించి క్లారిఫికేషన్. దీనికి సంబంధించి సమాధానం: పట్టణ ప్రాంతాలలో సంవత్సర ఆదాయం 1,44,000కు మించి ఉండరాదు. అదే గ్రామీణ ప్రాంత పరిధిలో ఉన్నటువంటి కుటుంబాలకు 1,20,000కు మించని ఆదాయం కలిగినటువంటి వారు పోటీకి అర్హులు. పాఠశాల యాజమాన్య కమిటీ సభ్యుల పదవీ కాలం ఎంత? దీనికి సమాధానం: సభ్యుల పదవీ కాలం 2 సంవత్సరాలు. ఒకవేళ 2 సంవత్సరాలు పూర్తి కానప్పటికీ వివిధ కారణాలతో కుమార్తె లేదా కుమారుడు ఆ పాఠశాల నుంచి వదిలి వెళ్ళినట్లయితే 2 సంవత్సరాలు కానప్పటికీ ఆ సభ్యుని పదవీ కాలం ముగిసిపోతుంది. చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికలలో ఇద్దరిలో ఒకరు కనీసం మహిళ అయి ఉండాలి. వీరిలో ఒకరు తప్పక ఎస్సీ లేదా ఎస్టీ లేదా బీసీ వర్గానికి చెందిన వారై ఉండాలి. తల్లిదండ్రులు పొరుగు రాష్ట్రాల్లో ఉండి వారి పిల్లలు ఇక్కడ ఈ స్కూల్లో చదువుతున్నట్లయితే వారు పోటీకి అర్హుల? సమాధానం: తల్లిదండ్రులు ఇతర రాష్ట్రాల్లో ఉన్నప్పటికీ వారి పిల్లలు ఈ స్కూల్లో చదువుతున్నారు కావున ఈ పాఠశాలకు సంబంధించిన యాజమాన్య కమిటీ ఎన్నికలలో పాల్గొనవచ్చు, పోటీ చేయవచ్చు. స్థానిక సంస్థలకు ప్రాతినిధ్యం వహిస్తున్న సభ్యులు వారి పిల్లలు పాఠశాలలో చదువుతున్నట్లయితే వారు School Management Committee Elections/Doubts పాల్గొనవచ్చా? దీనికి సమాధానం: స్థానిక సంస్థలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సభ్యులు ఎన్నికలలో పాల్గొనడానికి అర్హులు కాదు. విద్యార్థులు ప్రతి సంవత్సరము నెక్స్ట్ క్లాస్కు ప్రమోట్ చేయబడతారు. ఈ సందర్భంగా ఫస్ట్ క్లాస్లో ఏర్పడినటువంటి ఖాళీలు కొత్తగా అడ్మిషన్ అయ్యేటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు ఎన్నిక ద్వారా కమిటీలో స్థానం కల్పించవలసి ఉంటుంది. అటువంటి సందర్భాల్లో ప్రతి సంవత్సరం కమిటీలోని ఖాళీలను పూరించడానికి ప్రత్యేకంగా ఎన్నికలు నిర్వహించాలి. ఈ వీడియో కేవలం అవగాహన కొరకే. లేటెస్ట్ సమాచారం కొరకు ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు విడుదలయ్యే క్లారిఫికేషన్స్ను గమనించగలరు.